నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని 7 నియోజకవర్గాలకి ఖరారు చేశారు. ఖరారు కాని ఉదయగిరి, కావలి, సూళ్లూరుపేట నియోజకవర్గాల్లో సస్పెన్స్ కొనసాగుతుంది. కావలికి బీదా మస్తాన్రావు పేరు ఖరారైనా పార్టీ నాయకత్వం ఎందుకనో ఖరారైన జాబితాలో చేర్చలేదు. సమీకరణాలు కలిసొస్తే నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి ఎంపీ అభ్యర్థిగా రెడ్డి సామాజిక వర్గానికి సమర్థుడైన అభ్యర్థి దొరకని పక్షంలో బీదా మస్తాన్రావు పేరును ఎంపీ అభ్యర్థిగా టీడీపీ నాయకత్వం ఆలోచనలో పెట్టుకుంది. ఒకవేళ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఎంపీ అభ్యర్థి దొరికితే బీదా మస్తాన్రావు కావలి అసెంబ్లీ నుంచి పోటీ చేస్తారు. నెల్లూరు ఎంపీ స్థానానికి మాగుంట శ్రీనివాసులరెడ్డిని పోటీ చేయాల్సిందిగా టీడీపీ కోరింది. అయితే అందుకు ఆయన సుముఖంగా లేరు. వైసీపీ నుంచి ఒంగోలు అభ్యర్థిగా పోటీ చేయాలన్నది మాగుంట అభిప్రాయమని ఆయన వర్గీయులు చెబుతున్న మాట. అయితే టీడీపీ నాయకత్వం మాత్రం ఇప్పటికీ ఆయనపై ఒత్తిడి తెస్తోంది. ఇది ఫలించే అవకాశాల్లేవు. ప్రత్యామ్నాయంగా జడ్పీ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేందర్రెడ్డి, ధనుంజయరెడ్డి, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి పేర్లు పరిశీలనలో ఉన్నా వారు బలహీన అభ్యర్థులుగానే పార్టీ నాయకత్వం పరిగణిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో బీదా మస్తాన్ రావును లోక్సభకు పంపించి కావలి అభ్యర్థిగా ఒంటేరు వేణుగోపాల్రెడ్డి, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిల పేర్లను పరిశీలిస్తోంది. అయితే వారిద్దరూ టీడీపీలో చేరలేదు. సూళ్లూరుపేట స్థానానికి పరసారత్నంకు బదులు కొత్త అభ్యర్థిని రంగంలోకి తెస్తున్నారు. ఇప్పటివరకు అసెంబ్లీకి ఖరారైన టీడీపీ అభ్యర్థుల పేర్లు: నెల్లూరు నారాయణ, నెల్లూరు రూరల్ ఆదాల ప్రభాకర్ రెడ్డి, సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోవూరు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, వెంకటగిరి కురుగుండ్ల రామకృష్ణ, ఆత్మకూరు బొల్లినేని కృష్ణయ్య, గూడూరు పాశం సునీల్ కుమార్.